అవి కావాలి, అవి పాడేయద్దు.
అవునవును, అందుకని కటింగ్ చేసే ముందు ఆపేది అడిగిండ్రు అన్నమాట.
అందులో పీచు ఉంటది. అవి తీసేసుకున్న వాళ్ళు వండుకుంటారు చాలా సార్లు.
స్కిన్.
నేను దీన్ని మీరు తీసేయండి, జూమ్ చేయండి.
మూడు కేజీలు చూసినప్పుడు మూడు కేజీలు లేకపోవాలి మీ సంగతి చెప్పు.
పీతలు చేయించిన దగ్గరుండి
కింద స్కిన్తోనే.
గుడ్డు పీతలు, గుడ్డు పీతలు.
మళ్ళీ చెప్తాను, స్కిన్ తీసేయాలి.
గోపి గారు హాయ్ చెప్పండి.
ఎన్నో తినలే. సర్లే నువ్వు చెయ్యి.
ఏ వాళ్ళు సరదాగా
మా యూట్యూబ్ ఛానల్లో పెడదామని మేము తిత్తుంటే నువ్వే ఫేమస్ అవుతావేమో మరి. అవి కట్టేసే తెచ్చారు.
వస్తుంది.
రోజా వదిన గారు ఇది చూడండి ఒకసారి. అయ్యో ఇక్కడ పెట్టాను దుకాణం. ఇవాళ ఇవాళ దుకాణం పెట్టేస్తాం ఇక్కడ మార్కెట్లో.
మామూలుగా ఉండదు, తెల్లంకాయ వేసి.
అవన్నీ
అండి
భీమవరం.
భీమవరం.
ఆ డబ్బాలో కొంచెం వెనక్కి జరగండి.
అవును, అది
ఫ్యాన్.
లాస్ట్ ఇది పది పది సార్లు పైనే కడిగానండి. ఇంకా ఇంకా కడుగుతా ఇంకొకసారి.
అమ్మో, ఇది కడిగి కడిగి చూసేట వాళ్ళకి కూడా యాస్ట్ వస్తుంది. ఈ కడిగే లోపు
అవునండి, కడుక్కోవాలి కదండి మరి, మట్టి వాసన వచ్చేద్ది.
చాలా బురద ఇంట్లోంచి పోయింది.
అవును
ఇప్పుడు వాటర్ కొంచెం ఫిల్టర్ అవుతున్నాయి.
అవును,
ఇది చూడండి గుడ్డు, గుడ్డు చూడండి. ఇది ఇది గుడ్డు, ఈ గుడ్డు ఉంటదంటండి కూరలో.
అది లాస్ట్ కడుగుతాను.
ఆహా మామూలుగా ఉంటదండి అది. అక్క చెప్పిందండి,
నా వాటిని ఎక్కరేస్తుంది వచ్చిన కానీ చక్కెరేస్తుంది ఇది.
మామూలుగా ఉండదండి, మామూలుగా ఉండదండి.
ఎట్లా ట్రై చేస్తుంది మాట్లాడడానికి.
నేను ట్రై చేస్తానండి కానీ నాకు రావట్లేదు. ఓహో దట్ట.
దట్టో దట్ట.
కానీ ఉడికితే మంచిగా మంచినీళ్ళేనా దీనికి?
ఇదంతా కడిగేసాను, ఇది కడిగేసాను కదా. ఇప్పుడు ఇది దీనికి ఇవన్నీ మంచినీళ్ళు కదా.
వాటికి? ఆహా బోర్ నీళ్ళు, మామూలు బోరేనా మోటార్ అనుకున్నా. ఆహా ఇవి కడగడానికి కొంచెం మంచినీళ్ళు పోసి కడగాను.
కడుగు ఏం లేదు.
ఓహో, ఎంత కడిగినా ఇంతే రంగులోకి వస్తున్నాయి, అందుకేనా?
ఉప్పుదేనా కొంచెం?
అంటే బురద నీళ్ళు కాదు, మంచి నీళ్ళే.
ఓరి నాయన, ఆహా
కానీ మీ నీళ్ళు నాకు అంత తేడాగా ఉండవు.
ఏంటంటే బో
తేటుగా లేవు.
నేను మంచినీళ్ళతో కడుగుతా,
ట్యాంక్ వాటర్ కాకుండా ఒకసారి బిందెల వాటర్తో కడిగి సెంటిమెంట్.
బిందెలో వాటర్తో కడుగుతా అంటా నేను. నాకు చేపలైనా ఏం సరే ఇది పదిసార్లు కడిగినావుగా, లాస్ట్ ఒకసారి మంచినీళ్ళతో కడగాల.
అదే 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 ఆ పని చేస్తాను. ఆనియన్స్ వేసేసి బాగా మగ్గనిచ్చేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదమ్మా.
మీ మొహాల మండ.
ఇలాంటి రకరకాలు కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర.
తొక్క తీస్తా.
ఒక స్పూనా?
ఒక స్పూన్, ఒక స్పూన్ కాదు రెండు స్పూన్లు పడదు,
ఇప్పుడే ఫ్రెష్గా పట్టాము అనమాట మంచిగా. రెండు స్పూన్లు పడింది కదా.
స్మెల్ రాకుండా ఉంటుంది అదనమాట. ఆనియన్స్ బాగా మగ్గిపోయాక కొంచెం ఇది వేసి బాగా మగ్గనిచ్చేసి తర్వాత పీతలు వేసేస్తారు.
బా సూపర్ స్మెల్. కోతి పక్కనే కోతి కోతిని కాదు, జస్ట్ కొండవచ్చు
మా చెల్లి కొంచెం మగ్గిక వేసేద్దాం.
కాదు. ఎవరు? నేను నేను దుర్గా చెల్లండి.
నువ్వెవరు?
పక్కన మనం మాట్లాడుకున్నాం కదా మనం.
పక్కన. అవును, అసలు రావట్లేదు ఇప్పుడు మామూలు.
ఎవరు?
నువ్వెవరు? నేను తోట దుర్గ. నేను పక్కన.
నువ్వెవరు? రోజా గొప్పి అండి. సర్లే పో.
నువ్వెవరు కత్తిన కట్టిన ఉండు.
నువ్వెవరు? చే వద్దులే పో, ఇంక పో, ఛానల్ లేదు, నువ్వు ఇన్స్టాలో ఉండిపో.
సరదాగా కామెడీ చేసుకుంటా, కర్రీ వండుకుంటా, మంచిగా తినుకుంటా.
అట్లా కర్రీ వండుకుంటే కామెడీ చేసుకున్నామండి, మరి ఏం చేస్తాం.
ఇంకా రేపు కూడా వేరే ప్రోగ్రాలు ఉన్నాయి.
వంకాయ రెండో ఒకటైనా కోసేది వంకాయ.
మా అరుణాచల్ దగ్గర తినాలి. ఇప్పుడు మా వదిన గారు అనుకున్నారు
అవును, అరుణ
కాకినాడ
కాకినాడ.
కాకినాడ వంద సార్లు అనుకున్నారే నువ్వు పెట్టిన పీతల గురించి, కూర గురించి.
ఇప్పటికి కూడా కాకినాడ అరుణావదిన అంటే
కాకినాడ వెళ్ళి వీళ్ళు పీతల కూర తిన్నారంట.
వాళ్ళ నాన్నగారు సముద్రం దగ్గరికి వెళ్ళి అప్పుడు పట్టట్లేదని చెప్పి వాళ్ళు బతిలాడి తీసుకుని వచ్చారు వాళ్ళ నాన్నగారు.
అవును అవును.
నాకు బాగా గుర్తుంది. అసలు అది సీజన్ కాదు అప్పుడు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దుర్గక్క చేతితో తింటాను తింటున్నాం అండి మేము ఇప్పుడు.
ఇది దాదాపు దాదాపు ఒక పది పదిహేను సార్లు పైనే కడిగానండి, స్మెల్ రాకుండా ఉంటుందని. ఇంత నీట్గా కడుక్కుంటేనే గానీ దీని స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
చూడండి అంత నీట్గా ఉందో.
అంతేనండి.
కానీ
వాటర్ వేసుకున్నది కూడా ఫ్రెష్గా అంతదండి, జస్ట్ చిన్న ముక్క వాటర్ వేసేసి
ఇది బాగుంది.
వాటర్ వేసేవి.
ఏం చేస్తా
త్వరగా అసలు
ఇలా తెల్ల వంకాయలు కోసుకుని తర్వాత దాంట్లో వేసుకోవాలి. దీనికోసం పక్కన పెట్టుకుంటున్నాము. మూడు ముక్కలాట
అందులో కోడిని ఇలా తిప్పాలి, అదే బిర్యానీ చేయాలి.
ఎలా ఎలా ఎలుగుబంటిలాగా ఎలా వెనకాల ఇది వేసుకుని ఏం చేయాలి, కుకింగ్ కుకింగ్ అని అంటారు.
నేషనల్ జియోగ్రఫీ ఛానల్ ఉంటుంది కదా అది వాళ్ళు, అదే ఇందాక నేను చెప్పలే కార్లో వచ్చినప్పుడు ఇట్లా అనమాట.
వాళ్ళు ఫారెన్ నుండి వచ్చి ఇక్కడ వంటల గురించి నేర్చి చెప్తా ఉంటారు.
ఇక్కడైతే మనకి భీమవరం నుంచి వచ్చాయండి. ఇది చాలా అరుదైన పీతలు.
పీత కూర తగలయ్యా.
బొమ్మ గుమ్మలు ఆడిపోతుంది స్మెల్, అసలు ఇట్లా స్మెల్ ఇది మూర్తియంగా నిజంగా స్మెల్ మస్తు, అసలు భలే వస్తుంది స్మెల్. బాబా హాహా నిజం అని చెప్పిన గోపి కూడా వస్తుంది అంటే మరి అంటే మామూలుగా ఉండదు అయితే టేస్ట్.
కానీ ఆ స్మెల్ బాగా వస్తుంది. ఫోన్లో పెట్టేయండి, వాట్సాప్ పెట్టేయండి.
అందరికా
ఇలా మగ్గిని మగ్గాక
స్మెల్ భలే వస్తుంది. అబ్బబ్బబ్బబ్బ భలే రెడ్ కలర్ అయినాయి ఏంటి మగ్గాక.
మగ్గాక అవుతాయి వంకాయలు. అలా వేసేసుకుని కొంచెం కారం ఎక్కువే పడుతుంది మరి, తింటారు కదా.
తింటాం.
ఇంకొంచెం ఇవే, కొంచెం కొంచెం చాలు.
భయం వేస్తుంది పిల్లలు తింటారని. ఎక్కువే పడుద్ది మరి.
చాలులే.
ఆడిచ్చిన కారం ఏమే? అబ్బో మీ మమ్మీ వండేస్తా, అదే ఆడిస్తారేమో. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత ఉప్పు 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 మూడు స్పూన్లు వేసాను.
తగ్గేదేలే.
అలా ఉన్నప్పుడు ఆ మాత్రం నీరు పోసేసుకుంటే పీత బాగా ఉడుకుద్ది. గరిటె పెట్టిన తిప్పేయకూడదు బాగా, ఇప్పటికే చాలాసార్లు తిప్పేశాను. ఒకసారి ఉండరా, ఇలా అయిపోద్ది. పాపం చాలా టైం అయిపోయింది ఇప్పటికే కదా. ఇప్పుడే ఇట్లా చింతపులుసు వేసాను లైట్గా కొంచెం. తర్వాత గరం మసాలా రెండు స్పూన్లు వేసానండి, చిన్న చిన్న స్పూన్లు.
ఆహా, కొత్త కొత్తలాడుతుంది
బాగుంది.
అసలు. వావ్, కొత్త కొత్తలాడుతుంది.
కొత్తిమీర వేసేసి చక్కగా ఒక తిప్పు ఇలాగా గరిటె లేకుండాను
తిప్పేస్తే ఆహా రుచి అద్రహ.
మూత పెట్టేస్తే ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దింపేసుకోవడమే. అంతే, పీతల కర్రీ ఖతం, కడుపులోకి వెళ్ళిపోతుంది.
తర్వాత తినటమే.
వేడి వంకాయ నేనే తినేస్తాను. ఓకే,
ఫైనల్ కర్రీ అయితే ఇది. కొంచెం పెద్ద చెప్ప మైక్ పెట్టలేదు,
ఇదిగో ఫైనల్గా కర్రీ అయితే ఇదండి. ఇదిగోండి గుడ్డు అన్నాను కదా, గట్టిగా అయిపోద్ది ఇది. ఎవరో ఒకళ్ళు వేసుకుని పిల్లలకు పెట్టుకోవడం, లేకపోతే తల ముక్క వేసుకోవడమో చేస్తారు. ఇదే గుడ్డు గట్టిగా అయిపోద్ది ఇది. అది ఇంకా తినేద్దామా, లాగించేద్దాం.
లాగించేద్దామా?
ఒక పట్టు పడదాం.
నోరు ఆగట్లేదు.
కడుపులో
ఓ ఏం మెడికల్ తిరుగుతుంది ఏం రోజా?
కడుపులో ఏంటో ఏదో పరిగెడుతున్నాను
చూపిద్దాం హాస్పిటల్లో.
అంతే. స్మెల్ చూస్తే అసలు మామూలు లేదు. నాకు అసలుకే పీతల కూర అంటే ఇష్టం, అందులోకి ఇది
ఫస్ట్ అన్నం
వీళ్ళే పిల్లలేరే.
పీతల కూర తింటే ఇంకా అసలు
ఉప్పు సరిపోయిందా?
సూపర్ ఉంది నిజంగానే, నిజంగా బాగుంది.
నిజంగా
పని ఎట్లా పని టేస్ట్ అసలు.
బాగుంది.
నన్ను తీ.
నేను టేస్ట్ కోసం చూసానే, ఫస్ట్ నీకే అడుగుదాం అనుకున్నాను. బాగుందండి.
మామూలుగా అదిరిపోయింది.
బాయ్లో.